Welcome to PVR News. Cheque bounce కేసులో కోర్టుకి హాజరైన తండ్రి కొడుకులను దారుణంగా హత్య చేశారు. నరసరావుపేట కోర్టుకు హాజరైన వీరస్వామి రెడ్డి కొడుకు ప్రశాంత్ రెడ్డిని ప్రత్యర్థులు కారులో కిడ్నాప్ చేసి చంపేశారు. డెడ్ బాడీలను బాపట్ల జిల్లా సంతమాగులూరు సమీపంలోని ఓ ప్రైవేట్ వెంచర్లో పడేశారు. రియల్ ఎస్టేట్ వ్యాపారి వీరాస్వామి రెడ్డికి గడ్డం అనిల్ కుమార్ రెడ్డి మధ్య లావాదేవీల వివాదం ఉన్నట్లు సమాచారం.
బెంగళూరుకు చెందిన తండ్రి కొడుకులు కె వీరాస్వామిరెడ్డి, కెవి ప్రశాంత్ రెడ్డి బుధవారం బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలం పాతమాగులూరు సమీపంలో దారుణ హత్యకు గురయ్యారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో విభేదాలే ఈ హత్యలకు కారణమని పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రత్యక్ష సాక్షి, మృతుల తరపు న్యాయవాది నాగభూషణం అందించిన ప్రాథమిక సమాచారం మేరకు, సంతమాగులూరుకు చెందిన ఓ కీలక నేత బెంగళూరులో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ దర్శి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా గతంలో పనిచేశారు. తండ్రి కొడుకులు వీరాస్వామిరెడ్డి, ప్రశాంత్ రెడ్డి అక్కడే సదరు నేతతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. ఈ క్రమంలో వ్యాపారంలో విభేదాలు తలెత్తినట్లు తెలుస్తుంది. బెంగళూరులో ఉంటున్న సంతమాగులూరు నేత అనుచరుడైన గడ్డం అనిల్ రెడ్డి, రఘురామిరెడ్డిలతో తండ్రి కొడుకులు ఆర్థిక లావాదేవీలు జరిపే క్రమంలో బ్యాంకు చెక్కులు ఇచ్చారు. చెక్ బౌన్స్ కావడంతో అనిల్ రెడ్డి నరసరావుపేట కోర్టులో కేసు వేశారు. ఈ నేపథ్యంలో కోర్టుకు హాజరయ్యేందుకు న్యాయవాది నాగభూషణంతో కలిసి తండ్రి కొడుకులు మంగళవారం రాత్రి నరసరావుపేటకు వచ్చి లాడ్జీలో ఉన్నారు. బుధవారం ఉదయం కోర్టు సమీపంలో ఉన్న హోటల్లో టిఫిన్ చేసి బయటికి వచ్చిన ఆ ఇద్దరితో కారులో వచ్చిన అనిల్ కుమార్ రెడ్డి, రఘురామిరెడ్డి, మరికొందరు వ్యక్తులు కొద్దిసేపు మాట్లాడారు. అనంతరం వీరాస్వామిరెడ్డి, ప్రశాంత్ రెడ్డిలను బలవంతంగా కారులోకి నెట్టి కిడ్నాప్ చేశారు. ఆ సమయంలో న్యాయవాది కొంత దూరం వెంబడించి వెంటనే నరసరావుపేట పోలీసులకు సమాచారం ఇచ్చారు. కిడ్నాప్ చేసిన ఇద్దరిని పల్నాడు, బాపట్ల జిల్లాల సరిహద్దులో సంతమాగులూరు మండలం పాతమాగులూరు పరిధిలో ఉన్న ఒక వెంచర్లో వేట కొడవలతో అత్యంత కిరాతకంగా నరికి చంపినట్లు సమాచారం. సంతమాగులూరు సీఐ వెంకట్రావు, బాపట్ల డీఎస్పీ సీతారామాంజనేయులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. హంతకులు ఉపయోగించిన స్కార్పియో కారును పల్నాడు జిల్లా చిలకలూరుపేట సమీపంలో గుర్తించారు. కారులో మారణాయుధాలను కూడా గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. నిందితుల కోసం గాలింపు చేపట్టినట్లు సంతమాగులూరు ఎస్ఐ పట్టాభిరామయ్య తెలిపారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCh urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.